దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మనకు అనుగ్రహించిన గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకున్నాం. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో మరి రూతు గ్రంథంలో చూసుకున్నట్లయితే రూతు గురించి అనేకసార్లు మనం విన్నాం. బెత్లెహేము నుండి వీరు ఆ యొక్క మోయాబు దేశంలోకి వారు వెళ్ళిపోయారు. నయోమి అలాగే తన భర్త అయినటువంటి ఎలీమెలెకు, వారిరువురకు జన్మించినటువంటి ఇద్దరు కుమారులు కూడా మహ్లోను కిల్యోను, వారిరువురు కూడా ఆ మోయాబు దేశంలోనే మోయాబు స్త్రీలైనటువంటి ఒకరు రూతు, మరొకరు ఓర్పా, వారిరువును కూడా తన కుమారులకి వివాహం చేశారు. అయితే కొంతకాలానికి భర్త చనిపోతాడు, నయోమి భర్త చనిపోతాడు, ఎలీమెలెకు, అలాగే తరువాత కూడా తన ఇద్దరు కుమారులు కూడా చనిపోతారు. అయితే ఆ దినాల్లో ఆ వారు ఉన్నటువంటి ఆ మోయాబు దేశంలో కరువు వచ్చినప్పుడు నయోమి అనుకుంటుంది, ఇదిగో బెత్లెహేము అనగా రొట్టెలకు నిలయనటువంటి ఆ యొక్క బెత్లెహేములో పరిస్థితులు బాగానే ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోదాం అని, ఇదిగో నా కుమార్తెలారా, ఇదిగో మీరు యవ్వన కాలంలో ఉన్నారు, నేను మరలా బిడ్డలను నేను కనటానికి నా దగ్గర శక్తి లేదు, నేను కనలేను, ఇదిగో మీరు వెళ్ళి మీరు యవ్వన కాలంలో ఉన్నారు, మీ తల్లింట్లోకి వెళ్ళిపోయండి, మీరు వివాహం చేసుకుని సంతోషంగా ఉండండి అన్నప్పుడు ఆ దారి మధ్యలో ఓర్పా అయితే తనకు అత్త అయినటువంటి నయోమిని ముద్దు పెట్టుకుంటుంది, వెళ్ళిపోతుంది. మనం విన్నాం కదా, నయోమి ఓర్పా అనగా మెడ వంచనిదే ఉన్నది. ఈ యొక్క రూతును కూడా నువ్వు వెళ్ళిపోమన్నప్పుడు రూతు అంటది తన అత్త అయినటువంటి నయోమితోటి, లేదు, నీ దేవుడే నా దేవుడు, నీ ఉండే స్థలమే నా స్థలము, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను. చూసారా ఎంత మంచి కోడలండి. ఈ దినాల్లో చూసుకున్నట్లయితే కోడలకి అంటే అత్త పడదు, అత్త అంటే కోడలకు పడదు. అంత భయంకరమైన పరిస్థితులు ఉన్నటువంటి సమయాల్లో ఇదిగో నయోమి ఎంత చక్కగా మాట్లాడింది అత్త కోడల పట్ల, ఇదిగో మీరు వెళ్ళిపోండి అమ్మా అని. అలాగే రూతు కూడా కోడలైనప్పుడు కూడా అత్తగారి పట్ల, లేదు వృద్ధాప్యంలో ఉన్నది, నా అత్త నేను ఎలాగ విడిచిపెట్టేస్తాను. ఎంత ప్రేమ అండి. ఈ దినాల్లో గనక ప్రతి ఒక్క అత్త ప్రతి ఒక్క కోడలు కూడా వారికి ఎన్ని సమస్యలున్నా ఇబ్బందులున్నా సరే ఒక తల్లి కూతురులా కలిసి ఉన్నట్లయితే వారి కుటుంబానికి మంచిది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ దినాల్లో అనేక మంది అత్తలకి కోళ్ళకి పట్టలేదు. ఎందుకు? సరైనటువంటి ప్రేమ లేకే, నిజమైనటువంటి ప్రేమ లేకపోవటం వల్లే. కానీ రూత్ అయితే నయోమితోటి, తన అత్త అయినటువంటి నయోమితోటి, లేదు నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటానన్నది. సరే వారు వెళ్ళిపోయారు.
అయితే వారు కరెక్ట్గా ఏ సమయానికి వెళ్ళారంటే నిజంగా ఆ రూతు గ్రంథంలో 1:22 వచనంలో చూస్తే అక్కడ కింద రూతును ఆమె కోడలను మోయాబు దేశం నుండి తిరిగి వచ్చిరి, వారిద్దరూ యవల కోత ఆరంభంలో బెత్లెహేము చేరిరి. బెత్లెహేముకి వెళ్ళిపోయారు. అయితే వారు పేదలు, ఏమీ లేదు, వారికి దిక్కు ఎవరు లేరు, మగవారు దిక్కు లేరు, ఎవ్వరూ లేరు. నయోమికి రూతు, రూతుకి నయోమి. అయితే నయోమి పెనిమిటికి బంధువుడు ఒకడు ఉండెను, అతడు చాలా ఆస్తిపరుడు. ఎవరు? ఈ బోయాజు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పురుషుడు, ప్రతి ఒక్క యజమాని యొక్క ప్రతి ఒక్క పురుషుడు ఈ బోయాజు నుంచి మనం మన జీవితానికి ఏమి ఉపయోగపడతాయో అవి మనం గ్రహించుకోవాలి. మన జీవితాన్ని నిలిపేటువంటి ఒక పురుషుడు ఏ విధంగా ఉండాలో నిజంగా బోయాజు జీవితంలో ఎన్నో మనం నేర్చుకోవాల్సినటువంటి సంగతులు ఉన్నాయి. ఇదిగో బోయాజు చాలా ఆస్తిపరుడు. ఈ యొక్క బోయాజు నయోమి భర్తకి సమీప అంటే దగ్గర బంధువు. అతడు ఎలీమెలెకు అంటే నయోమి భర్త వంశపు వాడు ఉండెను, అతని పేరు బోయాజు. మోయాబురాలైన రూతు, నీ సెలవైన ఎడల నేను పొలంలోనికి పోయి ఎవని కటాక్షం పొందగలను, వాని వెనుక నేను పరిగె ఏరుకుందునని నయోమితో చెప్పగా, ఇదిగో ఎందుకంటే వారు తినటానికి ఆహారం కావాలి కదా. నయోమి అంటే రూతు అత్తగారితోటి మాట్లాడుతుంది, నయోమితోటి మాట్లాడుతుంది రూతు గారు. ఏమనంటే, ఇదిగో నేను ఎవరి కటాక్షం పొందుకుంటానో, నేను పొలంలోకి వెళ్ళి పొలం కోస్తున్నప్పుడు, వరి చేలు కోస్తున్నప్పుడు ఆ వెనకాల పనలో వేరుకుంటారు కదా, పరగా ఏరుకుంటారు పరిగే, నేను అది ఏరుకుని నేను వస్తాను, ఎవరు కటాక్షం పొందుతానో అని అన్నప్పుడు నిజంగా బోయాజు ఎవరో తెలీదు నయోమికి, ఆ యొక్క రూతుకి. వెళ్తుంది ఒక చేనులోకి వెళ్ళి ఏరుకుంటూ ఉంటుంటే బోయాజు వచ్చేప్పుడు అంటున్నాడు, బోయాజు బెత్లెహేము నుండి వచ్చి ఆ యొక్క పనివారితో అంటున్నాడండి. ఏమని? ఈ దినాల్లో చూసుకున్నట్లయితే యజమానుడేమో ఒక హై లెవెల్లో ఉంటాడు, పనివారినేమో ఒక రకంగా చూస్తారు కొంతమంది. కొంతమంది అయితే యజమానుడైనా సరే పని వాళ్ళతోటి వీళ్ళు నా వాళ్ళే అని సొంతమైనటువంటి వారే అని చాలా ప్రేమగా చూస్తాడు, ఎంత ఆస్తున్నా సరే కొంతమంది ఉన్నారు. అదేవిధంగా బోయాజు కూడా తన పనివారైనా సరే పనివారితోటి కూలి వాళ్ళతోటి అంటున్నాడైనా, ఇదిగో బోయాజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడై ఉండును గాక అని చేను కోయవారితో చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక అనిరి. ఆ విధంగా అన్నప్పుడు వారు కూడా నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు అన్నప్పుడు బోయాజు అడుగుతున్నాడు, ఇదిగో ఎవరేమే ఈ కొత్తగా ఉన్నది ఆ కోయవారి మీద ఉంచబడి తన పనిని వారిని చూచి ఈ చిన్నది ఎవరిదని అడుగగా అప్పుడు కోయువారి మీద ఉంచబడిన ఆ పనివాడు అంటున్నాడు, ఇదిగో మోయాబు దేశం నుండి వచ్చినటువంటి నయోమితో కూడా తిరిగి వచ్చినటువంటి మోయాబురాలైనటువంటి యవ్వనరాలు ఆమె, నేను కోయువారి వెనుక పనల మధ్యను ఏరుకొని కూర్చున్నటకు దయచేసి నాకు సెలవమని అడిగాను అని అంటే, సరే నేను ఏరుకోమన్నానని ఆ పని వాళ్ళంతటికీ ఒకడు ఉంటాడు కదా మేస్త్రి, వాడు చెప్తున్నాడు అంటే బోయాజుతోటి. అప్పుడు బోయాజు అంటున్నాడు, బోయాజు రూతుతో, నా కుమారి నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీన్ని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికెత్తల యొద్ద నిలకడగా ఉండుము. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, వేరే చేలోకి వెళ్ళి నువ్వు ఏరుకోద్దు, ఇక్కడ ఏరుకో నువ్వు అని ఆ చేను వారితో కూడా అంటున్నాడు. ఎందుకంటే మిగులు ఆస్తిపరుడు, చాలా ఆస్తిపరుడు. అక్కడ ఉన్నటువంటి యవనస్తులందరినీ కూడా పిలిచి ఈ విధంగా అంటున్నాడు బోయాజు. బోయాజు కూడా యవనస్తుడే, కానీ యవనస్తులు ఎందుకంటే ఒక విధవరాలు యవ్వన కాలంలో ఉంది, తోడు ఎవ్వరూ లేరు, నానా రకాలుగా మాట్లాడతారు, లేకపోతే నానా రకాలుగా వేధిస్తారు అన్న ఉద్దేశంతో బోయాజు యవ్వనస్తులందరినీ పిలిచి ఈ విధంగా అంటున్నాడు, ఇదిగో నిన్ను ముట్టకూడదని వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించము, నిన్ను ముట్టకూడదనియు యవ్వనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను. యవ్వనస్తులందరికీ చెప్పాడు, ఎవ్వరు కూడా ఆమెని ముట్టకూడదు, ఎవ్వరు కూడా ఆమెని వేధించకూడదు అని పనివారితో కూడా అంటున్నాడు. ఇదిగో మీరు ఆమెని అవమానపరచకూడదు, ఇక్కడికి వచ్చేవి నువ్వు వెధవరాలువు, నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళు అని యజమాని కంటే యజమాని కింద ఉన్న వాళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆ విధంగా కానీ మీరు చేయవద్దు, ఆమెను అవమానపరచొద్దు అని బోయాజు అన్నాడు. అని ఏమంటున్నాడంటే నిజంగా ఇదిగో అందుకు ఆమె సాగిలపడి తల వంచుకుని ఏమి తెలిసి పరదేశనైన నాయందు లక్ష్యముంచినట్లు నీకు కటాక్షం కలిగినని చెప్పగా, బోయాజు నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడును. ఇదిగో నువ్వు అత్తను విడిచిపెట్టకుండా నువ్వు యవ్వనంలో ఉన్నావో, నువ్వు వెళ్ళి ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు, అయినా సరే అది చేయకుండా నీ అత్తని వెంబడించి నీ అత్త కొరకు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి అత్తని కొరకు నువ్వు జీవించడానికి ఎక్కడికి వచ్చేసావు, నేను అన్నీ కూడా విన్నాను అని బోయాజు ఈ యొక్క రూతుతో అన్నప్పుడు ఆయన అంటున్నాడు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చు. ఇదిగో రూతు, నువ్వు చేసినటువంటి ప్రతి ఒక్క పనికి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉన్నట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చాను. ఇదిగో నువ్వు చేసిన పనికి, నువ్వు ఎవరైనా సరే మంచి పని చేస్తే దేవుడు బహుమానం ఇస్తాడైనా. ఆయన దాచి ఉంచినటువంటి మేలు ఎంతో గొప్పవి.
ఇది ఆ మేలు నువ్వు పొందుకుంటావు రూతు అని ఈ యొక్క బోయాజు రూతుతో అంటాడు. అని అందుకు ఆమె, నా ఏలినవాడా, నేను నీ పనికెత్తులు ఒకదాని కాకపోయినా సరే నీవు నన్ను ఆదరించినటువంటి నీ దాసులకు నా యందు ప్రేమను కలిగి మాట్లాడుతూ వెనుక నాడలు నీకు కటాక్షం కలిగినమని చెప్పింది. బోయాజు కూడా మరి ఇదిగో నువ్వు నీళ్లు తాగాలంటే ఇక్కడ నీళ్ళు తాగవచ్చు, తినటానికి అన్నీ కూడా నిజంగా ఏర్పాటు చేయడు. ఇదిగో పని వాళ్ళతో కూడా చెప్పాడు, ఇదిగో మీరు కొన్ని కొన్ని గుప్పులు మీరు విడిచిపెట్టేయండి, ఆమె తీసుకుంటుంది అని ఇన్ని రకాలుగా ఇవన్నీ కూడా చెప్పుకుంటూ చేసుకున్నప్పుడు ఈమె ఏరుకుని సాయంత్రం వరకు ఉండి వెళ్తుంది చక్కగా. ఆమె చేసుకున్నప్పుడు నయోమి అడుగుతుంది, ఎక్కడికి వెళ్ళావు నువ్వు అన్నప్పుడు, ఇదిగో కోడలతో అన్నప్పుడు నయోమి, ఆ మనుషుడు మనకు సమీప బంధువుడు, అతడు మనల్ని విడిపింపగలిగే వారిలో ఒకడని చెప్పగా అప్పుడు విన్నది, అవును నీకు సమీప బంధువే అని నయోమి చెప్పినప్పుడు, నయోమి ఎందుకంటే ఈ యొక్క రూతు యవనస్తురాలు, అయ్యో నా కుమార్తె, తనకి ఏదైనా ఒక దారి చూపించాలి అని నయోమికి ఒక మంచి ఆలోచన వచ్చింది. అయితే నయోమి మరి బోయాజు దగ్గరికి ఒక రాత్రిపూట ఆయన కళ్ళములో ఒక ఆ యొక్క ఈ యొక్క ధాన్యమంతా ఉన్న చోట అక్కడికి వెళ్ళమన్నప్పుడు కళ్ళమునకు నీ బట్టలు కట్టుకొని ఆ కళ్ళమునకు వెళ్ళుము, నువ్వు చక్కగా బట్టలు ధరించుకుని నువ్వు ఆ కళ్ళం దగ్గరికి వెళ్ళు, ఆ యొక్క రాసి దగ్గర పడుకుని ఉన్నటువంటి ఆ బోయజు దగ్గర నువ్వు వెళ్ళి అతని కాలు దగ్గర ఆ యొక్క ఈ యొక్క చెంగును తీసేసి నువ్వు ఆయన కాలు మీద నువ్వు పడుకో అన్నప్పుడు ఆమె అదే విధంగా వెళ్తుంది. రూతు బోయాజు యొక్క కాళ్ళ మీద ఉన్నటువంటి ఆ యొక్క అంగి ఆ గుడ్డను తీసేసి క్లాత్ తీసి ఆమె కాళ్ళ మీద ఆయన బోయాజు కాళ్ళ మీద పడుకున్నప్పుడు మధ్యరాత్రిలో బోయాజు సడన్గా లేచి కంగారు పడతాడు. లేచి కాళ్ళ మీద ఉన్న బట్ట తీసి పండుకున్నప్పుడు ఆమె ఆ విధంగా చేస్తే మధ్యరాత్రి యందు 3వ అధ్యాయము 8వ వచనంలో మధ్యరాత్రి యందు అతడు ఉలిక్కిపడి తిరిగి చూచినప్పుడు ఒక స్త్రీ అతని కాళ్ళ ముందు పడుకుని ఉండెను. అతడు నీవెవరు అని అడగా ఆమె నేను రూతునని నీ దాసులని అన్నది. చూడండి, బోయాజుకి వివాహం కాలేదు, యవ్వనస్తుడు. ఈమె చూస్తే యవ్వనస్తురాలు, విధవరాలు, ఎవ్వరూ లేరు. మధ్యరాత్రి నిజంగా బోయాజు ధనవంతుడు, ఆస్తిపరుడు, ఏదైనా చేయగలడు.
కానీ బోయాజు ఏమి కూడా చేయలేదండి. ఎంత మంచి వ్యక్తి కలిగి ఉండండి, అర్ధరాత్రి కదా, సరే ఎవ్వరు చూడలేదు కదా అని అతడు ఒకవేళ చెడ్డ పని చేసినా సరే దాన్ని కప్పిపుచ్చుకునేటువంటి శక్తిమంతుడు కూడా బోయాజు, ఎందుకంటే ఆస్తిపరుడు. కానీ బోయాజు అయితే అట్లా చేయలేదండి. ఎంత చూడండి, ఈ కాలంలో చూసుకున్నట్లయితే యవ్వనస్తులు కానీ పురుషులు కానీ ఎవడైనా సరే ఎవరు లేనటువంటి స్త్రీలను చూస్తే కనుక వాడికి అలుసు, వాళ్ళు ఇష్టాసరంగా మాట్లాడతారు. కానీ బోయాజు అయితే ఆ విధంగా చేయలేదు. ఏమన్నాడో చూడండి, నిజంగా చూడండి, ఆయన అంటున్నాడు, అతడు నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన దానువు, నా కుమారి అంటున్నాడు. ఇదిగో కొద్దివారే కానీ గొప్పవారే కానీ యవ్వనస్తులు నీవు వెంబడింపక ఉండటం వలన నీవు మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన ఎక్కువైంది కాబట్టి నా కుమారి భయపడకము. చూడండి ఎంత ఇచ్చేశాడు. ఆ పనలు ఏరుకునేటప్పుడు కూడా ఇతడు ఆ పనివారికి చెప్పటం, ఎందుకనంటే అది అలా చేయటము మంచిదంట. మనకి ఉంటుంది ఆ లేవీయ కాండము 19:9 చూస్తే, మీరు భూమి పంటను కోయినప్పుడు నీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు, నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు, నీ ఫలవృక్షంలో తోటలో పరిగెను కూర్చుకొనకూడదు. ఎందుకంటే ఆ పడిని పేదవారు ఏరుకుంటారు, అది వదిలేయాలంట. అలాగే ద్వితీయోపదేశకాండం 24:19 కూడా చూస్తే, నీ పొలంలోని పంట కోయిచున్నప్పుడు పొలంలో ఒక పన మర్చిపోయిన ఎడల అది తెచ్చుకొనకూడదు, నువ్వు తిరిగి మళ్ళీ వెళ్ళి తెచ్చుకోకూడదు. అది ఎవరి కోసం? పరదేశుల కొరకు, వెధవరాండ్రుల కొరకు, లేకపోతే తండ్రులు లేని వారి కొరకు వాళ్ళు ఏరుకుంటారు. ఇవన్నీ చేసేడు బోయాజు. ఎంత మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు. సమయం దొరికింది కదా అని చెప్పేసి అతడు ఇది చేయలేదు. ఇదిగో కుమారి, నీ ప్రవర్తన మంచి ప్రవర్తన కలిగినటువంటి స్త్రీవి నీవు, కాబట్టి నా కుమారి భయపడకము, నీవు చెప్పినదంతా నేను చేస్తాను. ఎందుకంటే ఆ దినాల్లో భర్త చనిపోతే గనక తన సహోదరుడు ఎవరుంటే తను ఆమెను చేసుకోవాలన్నమాట. అది ఒక దేవుడు ఏర్పరిచే ధర్మశాస్త్రంలో ఏర్పరిచినటువంటి ఆ యొక్క నియమం అది. ఒక కుటుంబంలో భర్త చనిపోయి ఉంటే కనుక ఆ స్త్రీ తన తర్వాత సహోదరుడు ఉంటే తను చేసుకోవాలి ఆమెకి. ఎందుకనంటే ఇశ్రాయేల్కి ఎవరు కూడా వేశ్యలుగా మారిపోయి భయంకరంగా జీవించకూడదు అన్న ఉద్దేశంతో ఎప్పుడైతే బోయాజు యొక్క ఇదిగో నా చెంగు నువ్వు వేసుకో అన్నప్పుడు రూతు ఓకే నేను అట్లాగే చేస్తాను, నువ్వు భయపడకు, కాబట్టి నా కుమారి భయపడకము, నీవు చెప్పినదంతా నేను నీకు చేస్తాను, నీవు ఇదిగో నీవు యోగ్యురాలు అని నా జనులందరూ ఎరుగుదురు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇదిగో నాకంటే అయితే నేను నిన్ను విడిపింపగలవాడును అన్న మాట వాస్తవమే. అయితే నీకు నాకంటే సమీప బంధువుడు ఒకడు ఉన్నాడు, ముందు అతను అడుగుదాము, అతడు కాదంటే నేను నీకు ఇచ్చేస్తాను అని అన్నప్పుడు నిజంగా చూడండి, ఆ రాత్రిపూట మాట్లాడినప్పుడు మధ్యరాత్రి ఎక్కడ చూడండి, ఇక్కడ 3వ అధ్యాయంలోనే అప్పుడు అతడు ఆ స్త్రీ కళ్ళమునకు వచ్చిన పైన కాబట్టి ఆమె ఉదయం వరకు అతని కాళ్ళ యొద్ద పండుకొని ఒకరినొకడు గుర్తించు పాటి వెలుగు రాకముందే లేచెను. నువ్వు ఈ మధ్యరాత్రులు ఎక్కడికి వెళ్తావు రూతు, ఇక్కడే పడుకో అని చెప్పేసి పడుకున్న తర్వాత ఉదయాన్నే ఇంక ఎవరు కూడా కనపడరు అన్న సమయంలో ఆమెని పంపిస్తాడో. అక్కడ ఉన్నటువంటి పనివారితో కూడా ఈమె ఇక్కడికి వచ్చిందని మీరు ఎవ్వరు కూడా చెప్పవద్దు, ఎందుకంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు కదా ఈ దినాల్లో. ఒక తల్లి కుమారుడు వెళ్తే ఈ దినాల్లో బయట వారు చూస్తే నానా రకాలు, చెల్లి తమ్ముడికి తేడా లేకుండా చూడటం, మాట్లాడటం, ఆ చూపులు, ఎంత భయంకరమైన పరిస్థితులు మనం జీవిస్తున్నామండి. ఆ విధంగా అందుకు చెప్పాడు బోయజు, అదేవిధంగా నువ్వు ఖాళీగా వెళ్ళొద్దని చెప్పేసి కొన్ని అక్కడ ఆమె భుజం మీద ఏం చేశాడు, దుప్పటి తెచ్చి పట్టుకొనమని చెప్పగా ఆమె దాన్ని పట్టాను. అతడు 6 కొలలు యవనలు కొలిచి ఆ భుజం మీద పెట్టి వెళ్తాది. మరి ఇంటికి వెళ్ళినప్పుడు నయోమితో చెప్పినప్పుడు ఇదిగో ఈ విధంగానంటే, అవును అతడు మాట ఇచ్చాడంటే చేస్తాడు అని అన్నప్పుడు మరి ఆ సమీప బంధువులు మరి వెళ్తున్నప్పుడు పిలిచి, ఇదిగో ఆమె యొక్క దీన్ని నువ్వు విడిపించగలవా అని అన్నప్పుడు, అయ్యో నేను చేయలేనయ్యా, అది నువ్వే చెయ్యి అని సాక్షులు 10 మందిని కూడా పిలిపించినప్పుడు, అయితే ఇదిగో నేను ఈ యొక్క రూతిని నేను వివాహం చేసుకుంటాను అన్నప్పుడు వారందరూ కూడా ఏకీభవించారు, సాక్షులుగా ఉన్నారు. మరి నిజంగా చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి బోయజు రూతిని పెండ్లి చేసుకున్నాడో, ఇదిగో వారిద్దరు కూడుకున్నప్పుడు మరి ఎవరు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఓబేదెను పేరు పెట్టారు. ఇదిగో ఆమె పొరుగు స్త్రీలు నయోమి కొరకు కుమారుడు పుట్టినని చెప్పి అతనికి ఓబేదని పేరు పెట్టాను. అతడు దావీదునకు తండ్రి అయిన యెషయా. చూసారా, యెషయా ఎవరికి? దావీదునకు. దావీదు ద్వారానే కదా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వచ్చారు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ బోయాజు చూసుకున్నట్లయితే అయ్యో సందు దొరికింది కదా అని తన ఇష్టానుసారంగా జీవించలేదు. మనం కూడా పురుషులుగా ఉన్నటువంటి మనం కూడా ఇష్టానుసారంగా ఆలోచించకుండా ఒకరి పట్ల అయ్యో నా బిడ్డే, నా కుమార్తె, లేకపోతే నా సహోదరియే, మనం కూడా ఆ మనసు కలిగి ఉన్నట్లయితే, అందుకే యోబు గారు నా కళ్ళకు ఒక నిబంధన చేసుకున్నాను అని అంటున్నాడు. అవును కదా, బోయాజు ఆ మధ్యరాత్రిలో ఎవ్వరు లేరు కదా, నా ఇష్టం, అవును కదా, మరి అందు నిమిత్తం ఆమె కూడా వచ్చింది, అయినప్పటికీ కూడా మనం ఇలా ఉండకూడదు అని ఒక చక్కటి రీతిగా బోయాజు జీవించాడు, చెప్పాడు, యవ్వనులకు కూడా బోధించాడంటే యవ్వనస్తుడై ఉండి మనం కూడా అట్టి రీతిగా జీవించినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును కాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ దినాన్ని తండ్రి బోయజున తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి యవ్వనస్తుడయ్యా రూతు విషయంలో ప్రభా అతడు చేసినటువంటి గొప్ప మేలుని బట్టి నీకు వందనాలయ్యా. అవును కదయ్యా, ఆ మధ్యరాత్రి వెళ్ళినప్పుడు కూడా బోయాజు కంగారు పడలేదు. అయ్యో నా కుమారి అన్నాడు, కానీ అవును నువ్వు చెప్పిందే నేను చేస్తాను, ఇదిగో నాకంటే నీకు దగ్గర సమీప బంధువు ఉన్నాడు, అతడు కాదంటే కనుక నేను చేసుకుంటానన్నాడు. ఎంత మంచి మనసు ఇచ్చావయ్యా. అందరూ కూడా అటువంటి మనసును దయచేయండి. నీకు దగ్గరగా జీవించడానికి మాకు సహాయం దయచేయమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless.